విశాఖలో ఓ విచిత్రం జరిగింది అదేంటంటే జనరల్గా పాములు చూడగానే అందులోనూ నాగు పాములు చూడగానే ఎవరైనా సరే కొట్టి చంపేస్తారు ఫస్ట్ ఎందుకంటే భయం మనల్ని ఏమన్నా చేస్తుందేమోనని బట్ ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా దెబ్బ తగిలినటువంటి అది నిజానికి ముంగిస్తో గొడవపడి గాయాలయ్యాయి అలాంటి పామును తీసుకుని వెళ్ళి స్నేక్ క్యాచర్ నాగరాజు డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళి డాక్టర్ గారితో సర్జరీ చేయించి ఆ పాముని సేవ్ చేసి మళ్ళీ యథావిధిగా కొండల్లో వదిలిపెట్టారు అది మామూలు పాము కాదండోయ్ శ్వేత నాగు అంటే ఎంత అగ్రెసివ్గా ఉంటుందో మనకు తెలుసు ఒక్కసారి అసలు ఎలా జరిగింది ఏం జరిగింది అసలు పాముకి సర్జరీ చేయడం ఏంటి ఆ చేసింది డాక్టర్ ఎవరు ఎలా చేయగలిగారు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం నాగరాజ్ గారిని అడిగి తెలుసుకుందాం లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారా ఆయనతో మాట్లాడదాం మేడం ఏం జరిగిందండి నాగు పాముకి కుట్లు ఏంటి పాముని చూస్తే కొట్టి చంపేస్తారు అఫ్కోర్స్ కోర్స్ మీరు స్నేక్ క్యాచర్ కాబట్టి జాగ్రత్తగా కాపాడతారు అనుకోండి మళ్ళీ అదే కానీ దెబ్బ తగిలిన పాముని ఎలా కాపాడారు అసలు ఏం జరిగింది ఒక నావీ ఏరియా నుంచి నాకు ఫోన్ వచ్చింది ఫోన్ రాగానే తదంగా ఫోన్ వస్తూ ఉంటాయి నాకు రోజు రెండు మూడు ఫోన్లు వస్తూ ఉంటాయి నెక్స్ట్ ఫోన్ వస్తూ ఉంటాయి ఓకే అని వెళ్ళగానే నాగ పాము అక్కడ సరే అని అడిగాను ఎక్కడ ఎక్కడ అంటే సరే అట్టపెట్లో ఉంది అన్నారు అంటే ఏ పాము అంటే తెల్లగా ఉంది నాకు బొత్తు కొడుతుందండి మా భయం పక్కకు వచ్చామని అన్నారు అవునండి తెల్లగా ఉందంటే కొద్దిగా దూరం ఉండండి కోపం ఉంటుంది అన్నిటి పాము కంటే స్నేహత కోపంగా ఉంటుంది సరే అండి పక్కన ఓపెన్ చేస్తే అట్టుబట్టి ఓపెన్ చేస్తాను చేస్తాను అంటే చూడగానే పక్కన మెడ దగ్గర గాయం ఉందండి ఓహో ఆ గాయంలో చూ బ్లడ్గా అవుతుంది చూస్తున్న స్నేత నాకు నేను ఎన్ని పదివేలు పాము పట్టండి ఇప్పుడు పట్టాను ఎల్ల పాముని నా నా కిరీర్ లోనే ఇదే పస్తామండి పాము పట్టం ఓహో ఇదే ఫస్ట్ అయిందం అంటే విశాఖపట్నం ఎన్ని మంది స్నేహితులు ఉన్నారు అందరికీ దొరకలేదు నాకి నా డైరీలో ఇదే ఫస్ట్ బుక్ ఎక్కించుకోవడం స్నేహ శ్వేతనా అనేది చూస్తే పడుకున్నాను చూస్తే మళ్ళీ గాయపడి ఉన్నారు అక్కడ నాబీ అధికారులు అన్నారు మీటింగ్ అడుగుతుందమ్మా దీనికి ట్రీట్మెంట్ చేయగలంటా లేదంటే ట్రీట్మెంట్ చేయిస్తాను ఇక్కడ మన దగ్గర పసు ధర ఉన్నారు అండ్ తీసుకెళ్తానంటే అంటే తీసుకెళ్ళండి వాళ్ళు వెహికల్ నాకు వాళ్ళు వెహికల్ ఇచ్చారు నాకు వెహికల్ తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ గారు సునీల్ గారు డాక్టర్ సునీల్ గారు దాడగలున్నారు పోతే విచిత్ర బాగుండీ స్నేహితున్నాకండి మరి దాని చూస్తే మొత్తం ముంగిసేసి ఉందని ఎక్కడ పగడ సైడ్ కట్ అయిపోందా అండి అంటే కరెక్ట్ తీసుకురా అంటే దాడు తోడే దాట భయపడారు దాడగారు ఎంత పావును చూస్తే ఇలాగ నేను ఆల్రెడీ రెండు కొనసాగు మాకు పాడిగలేను అతను టీమ్ చేయించాను కానీ ఈ స్నేహితుల చూస్తే అతను కొద్దిగా భయపడాడండి ట్రీట్మెంట్ చేయలేనమ్మా నువ్వు పట్టుకుంటూ చేయగలను ట్రీట్మెంట్ నీ పట్టుకుని చేస్తానమ్మా అంటే సరే చేస్తా పర్వాలేదు లేదండి నీ మొత్తం చేస్తా పాము కి ఆ పాము నుంచి అయితే ట్రీట్మెంట్ చేస్తాను చేయలే అన్న డాక్టర్ గారు సరే మీరు పాము మీ ట్రీట్మెంట్ చేయండి మొత్తం చేయను అంటే అప్పుడు మొత్తం చేసి నేను పట్టుకుంటే తో పాము పట్టుకుంటే బాగా టీక్మెంట్ చేస్తానండి టీక్మెంట్ చేస్తే మొత్తం డెస్టింగ్ చేసి మొత్తం ఎందుకు గుట్టుపడాయండి ఒక గంట గంట పడింది మొత్తం ట్రీట్మెంట్ చేయడానికి కుట్లేయడానికి మొత్తం గంటపడింది మేడం గంటపడింది ఆ టీగన్ చేయడానికి నాకు టీగన్ చేసాము టీ కుట్లేసాము ఫస్ట్ ఇప్పుడు ఇచ్చి పెడుతున్నాను పావునికి స్థేమ పట్టే అవకాశం ఉంటుంది కొండ ప్రాంతంలో పెడతావు కదా జనవాసం లేని జనవాసం లేని పరిస్థితుల్లో ఇచ్చి పెడతావు కొండ ప్రాంతంలోని ఈ పాముకి ఇచ్చి పెడితే పట్టి చచ్చి అవకాశం ఉంటది ఇది బాగా వేరండి ఇది సాధారణంగా మన సెల్ లో టీవీలోనే యూట్యూబ్ చూడడంతో తప్ప లైవ్ చూడటం ఇది పచ్చావండి అని ఆర్డర్ చెప్పారు సరే అండి నేను ఆర్డర్ చెప్పాను నాకే పచ్చామండి ఇలాగ పావును చూడటం ఎన్ని పావు పట్టాను పది పది రోజులు పట్టాను ఇది స్నేతంగా చూడడం లైవ్ అనేది వచ్చామండి సరే డాక్టర్ ఏంటంటే ఇప్పుడు విచ్చి పెట్టగా ఇప్పుడు విచ్చి పెడితే ఆ పాముకి గాయంకి చేమను పట్టి చచ్చిపోయే అవకాశం ఉంటుంది పాములు ఇలా పాము అయిపోతుందండి మీరు సంతా పెరగాలంటే మీరు టూ డేస్ మీద ఉంచండి ఉంచిన ఆ గాయం కొద్దిగా తొత్తుగా గాయం మాడితే అప్పుడు విచ్చి పెట్టండి అండి టూ డేస్ ఉంచాను అండి టూ డేస్ మందరూ ఇవాళ విచ్చి పెట్టండి మేడం అంటే ఇవాళ విచ్చి పెట్టి మేడం దాటిన టూ డేస్ అయితే అవును మేడం మరి దానికి టూ డేస్ పర్లేదు పుట్టే అవసరం మేడం అవసరం లేదు ఒక పాము ఏ పాము అని సరే ఒక ఎలక మా అప్పని తింటో ఫైవ్ డేస్ వన్ మీక్ తింటాను మేడం తినలేదు మరి ఏం కాదు ఓకే కానీ దానికి మత్ ఇంజెక్షన్ ఇచ్చారు మొత్తం దిగిపోయి ఉంటది కదా మొత్తం దిగిన తర్వాత మరి మీకు భయం వేయలేదు ఏమన్నా చేస్తదని లేదు మేడం ఎక్కల్గా ఎన్ను పాలు పట్టుకుంటాను భయం లేదు ఆ దైరం మీద ఒక స్టాప్ దాకా పట్టుకోండి పర్లేదు మేడం లేకపోతే శాతంగా పట్టడం కష్టం ఎందుకు ఎందుకంటే అన్నీ పాము కానీ ఎగ్రసివ్ గా ఉంటుందని వింటాము కోపం ఉంటుంది మేడం ఆరు పట్టినప్పుడు ఇంకా నా పై ఎగిరిపోతుంది అంత పాము అంత గాయంతో సరే నామె ఎగురుతుంది మేడం పాము అది ఎంత పడవు ఉంది పొడుగు మేము మేము దొడుకు మేము తడుగు మేము తడుకులు ఓ ఎనిమిది అడుగులా ఆ మేడం అమ్మో మీకంటే హైట్ ఉంది మరి నగ హైట్ మేడం నగ హైట్ అది భయమే లేదా మీకు అసలు ఏమి రెండు రోజులు పాము తోటే ఉన్నారు ఎక్కడ దాని ఎట్లా పెట్టారు ఎందులో పెట్టారు ఇంత బయట మాకు స్టోర్ ఉంటుంది స్టోర్ ఉంది స్టోర్ ఉందండి మేడం ఎందుకంటే నైట్ అక్కడ పట్టుకుని పట్టుకొని ఫోన్ మాకు ఫోన్లు వస్తూ ఉంటాయి నైట్ మనం ఇచ్చి పెట్టడానికి మనకు ఇబ్బంది ఉంటుంది నైట్ నైట్ పట్టడం వగలడానికి మాకు ఇబ్బందిగా ఉండదు మార్నింగ్ స్టోర్ మాకు స్టోర్ ఉంటుంది ఆ స్టోర్లో పెడతాం మమ్మీ నైట్ ఎప్పుడు మాకు కాల్ ఫోన్లు వస్తుంటే ఆ పావులు ఎప్పుడు నైట్ పడితే ఆ పావును మార్నింగ్ వగలుద్దామని ఒక స్టోర్ ఉంటుంది ఆ స్టోర్లో పెడతా ఉంటాం స్టోర్లు తర్వాత మళ్ళీ మార్నింగ్ ఇచ్చి పెడతాం మేడం అదే స్టోర్లో ఇప్పుడు రెండు రోజులు పావులు ఉంటాయి మేడం అత్యాత్నా ఓకే ఓకే మరి ఫస్ట్ మీరు కాపాడారు కదా దానికి అర్థమై ఉంటుంది మీతో ఫ్రెండ్షిప్ చేసిందా లేదు madam ఫ్రెండ్స్ కష్టమండం ఏ మోకదేవ అన్న కొంతమంది చెప్తూ ఉంటారు కదా పాముల్ని పాలు పోసి ఇంట్లో పెంచుతూ ఉంటారు కొంతమంది వాటిని కూడా పెట్టే అనిమల్స్ లాగా చూస్తారని అంటుంటారు కదండి అది నిజం గాదా లేదు actually గా పామ అనేది పాలు తాగదు madam పావం తా పామ తా అంతేన్గ్ లూజ్ ముస్తుngనే హైడ్రేట్ అయిపోతమండం లూజ్ మరి ఏం తింటది అసలు పాము మన కప్పలని ఎలకలని

మా మాధు కొత్త ధైర్యం మాకు ధైర్యం ఉంటది ఎన్నే పవన్ పట్టండి పవన్ పట్టి ఉంటాను నాకు ధైర్యం ఉంటది నాకు భయమే అదే కదా ఎవరికైనా భయమే భయం కాదు అంటే స్నేహనా ఒక ఎగ్ ఎగ్రం ఉంటుంది మేడం బాగా అమ్మ అప్పుడు ఉంటది మత్తుం చేసిన స్కూల్ అయింది మేడం అంటే మత్తిం చేసిన డౌన్ అయ్యింది ఆ డౌన్ లో నేను ఎంత బ్యాగ్ వేసి డాక్టర్ గారు అంటే బ్యాగ్ లో అమ్మా బ్యాగ్ లో వేసి ఇంట్లో పెట్టా అన్నారంటే వెంట ఇంట్లో పెట్టాం మేడం టూ డేస్ మనతో ఉంచే వండే ఉంచాను మళ్ళీ మరొక ఓపెన్ చేసి ఉంచాను ప్రాణంతో బతికుందా లేదా అనేది చూశాను ఆ చూశారు బ్రతికే ఉందా అని చూస్తే మంచిగానే ఉంది ఆ పర్లేదు బ్యాగ్గా ఉందా అప్పుడు చూస్తే మా బ్యాగ్ మార్చాను మేడం బ్యాగ్ నుంచి డబ్బాలు వేస్తాను అంటే బ్యాగ్ ఊపు బీటింగ్ ఊపు ఉంది కదా దాన్ని బట్టి డబ్బులు వేస్తే డబ్బాలో ఫ్రీగా ఉంటుంది బతుకుతో ఉండడానికి డబ్బులు పెట్టాము మాట మళ్ళీ మార్నింగ్ లేస్తే మార్నింగ్ చూశాను యాక్టివ్గా సరదాగా యాటి గా ఉంది ఆ పర్లేదు అని విడిచిపెట్టించాము మేడం మరి ఎక్కడ తీసుకుపోయి విడిచేశారు అడ మా ఇంట్లో కొండ ఉంటా కొ కొన కొనమో విచిపెడ్డా

బ్లీడింగ్ ఉంది తర్వాత మత్తి ఇంజక్షన్ ప్రభావం ఉండి ఉంటది కానీ మీకు చాలా గ్రేట్ అండి మామూలు వాళ్ళు కాదు మీరు పాము తీసుకోపోయి ఇంజక్షన్ వేపిచ్చి దానికి మళ్ళీ కుట్లు వేపిచ్చి మత్తిచ్చి దానికి సర్జరీ చేపించారు మొత్తానికి ఎందుకంటే ఇప్పుడు మా పోహజారం బాం అదే బాగుంటాయి మీరు అయితే నిజంగా గ్రేట్ మీరు తీసుకెళ్ళగా డాక్టర్ గారు కూడా గ్రేటే దాని ట్రీట్మెంట్ డాక్టర్ గారు సర్జరీ చేశారు రైట్ అండి నాగరాజ్ గారు ఇప్పటివరకు పదివేల పాములు పట్టానంటున్నారు మీతో ఒక మంచి ఇంటర్వ్యూ చేద్దామండి తప్పకుండా థ్యాంక్ యూ సో మచ్